నాని ఏమైంది చెప్పు. అమ్మ నాకు చెప్తావా చెప్పవా? అమ్మ నాకు పని చేస్తావా? ఏం చెప్తున్నావు ఇందాక అమ్మమ్మకి చెప్పు.
నేను చిన్న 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 వాళ్ళు ఉంటే నేను చేస్తా. నాన్న బట్టలు, నీ బట్టలు, ఇల్లుకు తల్లి, బొమ్మలన్నీ తీయి తల్లి అంటే నేను తీస్తాను. కానీ మీరు నన్ను బలవంతంగా నా స్కూల్కి పంపిస్తుండ్రు.
కాదు నాని, నువ్వు స్కూల్కి పోవాలనుకోవట్లేదా? చెప్పురా, స్కూల్కి పోవాలనుకోవట్లేను ఎందుకు నాన్న?
మరి నీకు ఈ కథలన్నీ రప్పియాలని.
ఏంటిది కథలా?
కాదు, నీ బాధలన్నీ పోవాలని. ఏదైనా కొంచెం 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 పెద్ద పనులు, కొంచెం చిన్న పిల్లలు అయితే.
నాకేం బాధ అవుతుంది అనుకుంటున్నావు నువ్వు?
నువ్వు ఇంట్లో పనులు అన్నీ నువ్వు చేస్తున్నావు, నేను ఒక్క పని కూడా చేయట్లే. నేను చేయకపోతే నువ్వు చాలా కష్టపడి చల్లని చూసుకోవాలి, చెల్లెకు వారు పెట్టలే కదా, అన్ని పనులు నువ్వు చేయాలి. అందుకనే
ఏం పనులు చేస్తున్నా నేను?
ఇంటి పని మొత్తం నువ్వే చేస్తున్నావు.
అయితే మా చేస్తా.
కానీ నీ బాధను చూడలేక నేను స్కూల్కి పోవాలంటున్నా.
నా బాధ చూడలేకనే స్కూల్కి పోనంటున్నావా? ఇంకేమైనా నీకు బాధ ఉందా? స్కూల్ ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఇంతే.
స్కూల్లో టీచర్స్ ఏమైనా అంటున్నారా?
కాదు.
అమ్మా నీకెందుకు సడన్గా అట్లా అనిపించింది? రోజు చూస్తున్నావు కదా, రోజు ఉండే పనులే కదా నాకు. కొత్తగా ఏమున్నాయి? కొత్తగా ఎందుకు బాధపడుతున్నావు నువ్వు?
స్కూల్లో టీచర్స్ ఏమనలే, కానీ స్కూల్లో ఒక చిన్న పాప నన్ను రోజు ఏడిపిస్తుంది.
చిన్న పాప ఏడిపిస్తుందా?
కానీ మా క్లాసు నర్సరీ.
మీ క్లాస్లో ఒక అమ్మాయా?
అన్ని ఆమె పేరు.
అన్వి ఏడిపిస్తుందా నిన్ను? ఎందుకు?
రోజు నేనేమన్నా నీ దోస్త్ కటిఫ్, నీ దోస్త్ కటిఫ్, నీ దోస్త్ కటిఫ్ అంటుంది. మళ్ళీనేమో మళ్ళీ ఏడుస్తుంది తృప్తిగా.
మీ దోస్తు కటీఫ్ అంటుందా, ఆ అమ్మాయి ఏడుస్తుందా? ఎందుకు కటీఫ్ అంట?
మా అమ్మ ఏదైనా చిన్న చిన్న పర్సులు కింద పేపర్ గిట్లా ఏమైనా ఉంటే చాలు నోట్లో పెట్టుకుంటుంది.
పేపర్ కూడా నోట్లో పెట్టుకొని tight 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 ఆడుకుంటారు.
మరి నీతోటి ఎందుకు కట్టిఫ్ అంటుంది?
ఏమో అమ్మ, ఆమెనే రాసుకొని ఇంకా నాకు కట్టిపని ఆమెనే వేసుకుంటుంది.
చేసుకొని మరి నీకెందుకు బాధ? ఆమె ఇష్టం, పోతే పోని, కట్టిఫ్ అంటానని నీకెందుకు తల్లి?
కానీ ఈరోజు కూడా అమ్మ నన్ను నేర్పించింది ఈరోజు.
నువ్వు ఎందుకు ఏడుపు కొడుతుందా? కొట్టిందా? నువ్వేమన్నా అన్నావా? నువ్వేమన్నా అంటేనే ఏమన్నా అంటారు కదా తల్లి, అట్లా ఏమన్నా చేసినావా అన్న?
చిన్నగా ఇట్లా ఇట్లా చిన్న చిన్నగా కొడుతుంటే ఆమె గట్టి గట్టిగా కొడుతుంది.
నువ్వు అసలు టచ్ చేయొద్దు నాన్న అట్లా. ఎవరైనా సరే మనం ఏదన్నా అంటేనే వాళ్ళు మన జోలికి వస్తారు. ఒకవేళ మనం ఏమనకుండా వాళ్ళు మన జోలికి వచ్చారనుకో, అప్పుడు ఊరుకోవద్దు.
నేను ఏదో మెల్ల మెల్లగా ఉంటున్నా అమ్మ అలా.
మళ్ళీ మళ్ళీ కూడా అనొద్దు తల్లి. మనకేం అవసరం, నీకేం అవసరం? నువ్వు మంచిగా చదువుకుంటావు, రాసుకుంటావు, ఆడుకుంటావు, నీ పనే మస్తు ఉంటుంది నీకు. ఆమె గురించి మనకెందుకు, ఆమె జోలికి మనకెందుకు పోవడం, అవునా కాదా? దాని గురించే స్కూల్కి పోను అంటున్నావా, మరి నా పనుల గురించా చెప్పు?
దాని గురించి.
మరి ఫస్ట్ అమ్మకు మస్తు పనులు ఉన్నాయి అని అన్నా.
ఈ రెండింటి వల్ల.
రెండిటి కోసమా?